నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. బందర్లో పేర్ని కృష్ణమూర్తి ఉరాఫ్ కిట్టు చేసిన అరాచకాలపై స్పందిస్తూ ఇబ్రహీంపట్నం తెలుగుదేశం పార్టీ విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు చింతాడ బ్రహ్మానందం బృందం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంఘటన అమానవీయమని, కర్రి మహేష్ ఇంటిపై జరిగిన దాడిని ఖండిస్తున్నామని వారు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో చింతాడ బ్రహ్మానందం, రాష్ట్ర BC social media coordinator Kakumanu Venkatavenu, senior నాయకులు ఎంగదుల రాజశేఖర్, భాస్కర్, ఎల్లంపల్లి రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
నా పేరు కాకుమాను వెంకటవేణు, టీడీపీ సాధికార సమితి సోషల్ మీడియా స్టేట్ కోఆర్డినేటర్ను. రీసెంట్గా మచిలీపట్నంలో విశ్వబ్రాహ్మణ జాతీయుడైనటువంటి కర్రి మహేష్పై జరిగిన దాడిని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా విషయం ఏంటంటే, వైసీపీ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పేర్ని కిట్టు తన అనుచరులతోటి కర్రి మహేష్ యొక్క రాజకీయ ఎదుగుదలను చూడలేకే కావాలనే తన గృహంలో ప్రవేశించి దాడులు చేయటం అనేది చాలా హేయమైన చర్య. ఈ చర్యను రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వబ్రాహ్మణ జాతీయులందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే కాలంలో ఈ అంశాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తూ దీని మీద అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడానికి మేము ముందుకెళ్తున్నాం. త్వరలోనే దీని మీద అన్ని రాష్ట్రంలో అన్ని విశ్వబ్రాహ్మణ సంఘాలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసి పేర్ని కిట్టు మీద చర్యల కోసం మేము మానవ హక్కులకు ఈ మిగతా కొన్ని వీళ్ళ మీద కూడా మేము చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఈ విషయంలో తక్షణమే ఇది యావత్ విశ్వబ్రాహ్మణ జాతీయులు రాజకీయ అభివృద్ధిని అడుగంటడానికి వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులను చేసి రాజకీయంగా ఎదుగుదలను ఆపాలనేటువంటి ఒక కోణము ఈ వైసీపీ ప్రభుత్వం ఎదగదలని ఏదో ఒక రకంగా ఆపాలనే కోణంలోనే ఉందనేది మా అందరి జాతీయులందరం కూడా ఆ కోణంలోనే ఆలోచిస్తున్నాము. తప్పక రాబోయే కాలంలో వైసీపీ పార్టీకి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ కూడా ఓటు ద్వారా బుద్ధి చెప్పి వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ చింతాడ బ్రహ్మానందరావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ బీసీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులను. ఈరోజు జరిగినటువంటి ఈ దుశ్చర్య దహన కాష్ట మచిలీపట్నంలో పేర్ని కిట్టు అనేటటువంటి గంజాయి బ్యాచి, ఆ బ్లేడు బ్యాచి, ఒక విశ్వబ్రాహ్మణుడు కష్టపడి పని చేసుకొని తనంతట తాను రాజకీయంగా ఎదుగుతుంటే వారవలేనటువంటి ఓటమి భయానికి లోభికై పడినటువంటి ఆ తపనతో కుటుంబంలోకి వెళ్ళి మహిళ హేమలత అనేటటువంటి మహేష్ భార్యని కడుపులో కాలుతో తంతు మంగళసూత్రాలను తెంచి జంజం నీకెందుకురా అన్నాడు. జంజం అనేటటువంటి అర్థం తెలియని వెధవ, అపరాచ్యుడు, నీచుడు, నికృష్టుడు. యజ్ఞోపవేతం పరమం పవిత్రం అంటే ఒక గాయత్రి దేవత, మరి దేవత దోలొచ్చాడు. సాక్షాత్తు మేము జగద్గురు విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి వంశస్థులము, విశ్వకర్మలము, సృష్టికి మూలకర్తలము. ఇలాంటి కుటుంబాలపైన మరి వాళ్ళ కుమారుడైనటువంటి సాయికృష్ణ మీద, వాళ్ళ తమ్ముడు గారు అబ్బాయి అయినటువంటి రామ్ బ్రహ్మం మీద కర్రలతో దాష్టికంగా ఎర్రబడుతూ అనేకమైనటువంటి నానా దుష్పాటలు మాట్లాడుతూ చండాలమైనటువంటి బూతులు మాట్లాడుతూ నాగరికంగా లేకుండా అనాగరికంగా ప్రవర్తించినటువంటి ఈ క్రూరుడైనటువంటి కిట్టు బ్యాచి మరి తన ఓటమిని ఒప్పుకున్నాడు. ఈ యొక్క విషయాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ విశ్వకర్మీయులందరూ కూడా గుర్తించుకొని వైసీపీకి తగిన బుద్ధి చెబుతూ ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీకి వైటేయకుండా ఓటమికి కంకణబద్దులు అవ్వాలని ఆంధ్రప్రదేశ్ తరఫున పిలుపునిస్తున్నాం. అదేవిధంగా దీన్ని సుమోటోగా తీసుకొని హైకోర్టులో కూడా పిల్లుగా తీసుకొని హ్యూమన్ రైట్స్లో కూడా తీసుకోవాలని మనవి చేస్తూ ఈసీకి తక్షణం మేమందరం కూడా కంప్లైంట్ ఇస్తాం. ఈసీ దీనికి తగు చర్యలు తీసుకొని తన అభ్యర్థిత్వాన్ని రద్దుపరచాలని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విశ్వబ్రాహ్మణులందరూ కూడా చాలా బాధతాప్త హృదయంతో ఉన్నారు. వారందరూ మనోభావాలను దెబ్బతీశాడు. మరి యజ్ఞోపవేతం అంటే మాకొక్కళ్ళకే కాదు, విశ్వబ్రాహ్మణులు కాదు, వైశ్యులకి, బ్రాహ్మణులకి, తమ్మలకి, పద్మశాలీలకి, ఇలా ఉన్నటువంటి ఎంతో మందికి ఇచ్చేసినటువంటి వాడు, దుర్మార్గమైన పని చేసినటువంటి ఈ పేరున్నాని కొడుకు కిట్టు, ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వాడు బీసీలందరినీ కూడా నాశనం చేయాలని, మీకు దిక్కు లేదని, బలహీనులని ఇంటి మీదకి వెళ్ళి కొట్టడం అనేది బీసీలందరూ కూడా కళ్ళు తెరుచుకోవాలి. యావత్ కులాలను కూడా చీల్చి చెండాడేటటువంటి తత్వంలోకి వచ్చాడు. అందుకని మనం ఓటు ద్వారా వాళ్ళని చీల్చి చెండాలాడి మా సోదరుడు చెప్పినట్టు బంగాళాఖాతం దొక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ మరొకసారి విన్నవిస్తూ విశ్వబ్రాహ్మణులందరూ కూడా పిలుపునిస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై విశ్వకర్మ, జై వీర విశ్వబ్రాహ్మణ సంఘం.
జై విశ్వకర్మ, జై జై తెలుగుదేశం, జై జై విశ్వకర్మ.